హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో వంకాయ బజ్జీ చేసుకుందామండి. అదే అండి, వంకాయలతో కలిపి పచ్చి పులుసు చేసుకున్నాం. ఇది చాలా ట్రెడిషనల్ అయిన రెసిపీ అన్నమాట. మన అమ్మమ్మల కాలం, తాతయ్యల కాలం నుండి చేసుకునే రెసిపీని మా ఊరి పద్ధతిలో ఎలా చేస్తున్నానో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుందండి. అందరూ తప్పకుండా లైక్ చేస్తారు, ఇష్టంగా తింటారు. వేసవికాలంలో ఇలా లిక్విడ్గా మనం తింటే ఒక ముద్ద అన్నం తినబుద్ధి వేస్తుందండి. కూరలు ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా తప్పకుండా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో సింపుల్గా మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా దీనికి ఆమ్లెట్ వేసుకొని నంచుకొని తింటే ఇంకా బాగుంటుందండి. పచ్చి పులుసు చేసుకున్నప్పుడు ఆమ్లెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సినవి వంకాయలు, మూడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా చింతపండు. ముందుగా చింతపండుని క్లీన్ చేసుకొని వాటర్ని తీసివేసి వే మళ్ళీ మంచినీళ్ళలో వేసి నానపెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ పోసి క్లీన్ చేసేసుకొని ఆ వా వాటర్ ఒకసారి బయట వేసేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు నానబెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వంకాయలకి ఆయిల్ రాసి కాల్చుకోవాలండి. ఈ ఈ వంకాయలుని మన అమ్మమ్మల వాళ్ళు, నానమ్మ వాళ్ళు అయితే బొగ్గుల పొయ్యి మీద కాల్చేవాళ్ళు. ఇలా నూనె రాసి. మనం ఇప్పుడు బొగ్గుల పొయ్యిల సదుపాయం లేదు కాబట్టి ఇలా మన ఇంట్లో ఉన్న గ్యాస్ స్టవ్ మీదే కాల్చుకోవాలి. ఇలా వంకాయకి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇలా మూడు వంకాయలకు ఆయిల్ రాసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద వంకాయని కాల్చుకోవాలండి డైరెక్ట్గా. అయితే స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా, వంకాయని ఇలా పెట్టుకొని కాలిస్తే లోపల చక్కగా ఉడికిపోతుందండి. ఒక్క నిమిషంలోనే వంకాయ అనేది ఉడికిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఉడకపెట్టుకోవాలి దీన్ని. చక్కగా కాలిపోతుంది.
చూసారా వంకాయ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. అలాగే ఉన్న రెండు వంకాయలు కూడా కాల్చుకోవాలి. వంకాయలను కాల్చుకున్న తర్వాత అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని టూ స్పూన్లు కొద్దిగా అంటే కొద్దిగానే నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఈ వంకాయలను ఇలాగా పక్కన పెట్టుకుంటే చల్లారిపోతాయండి. అలా చల్లారి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని వేసి ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేపుకోవాలండి. దోరగా వేపుకోవాలి, మాడిపోకుండా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా స్టవ్ మీద నుంచి దించేసి చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు ఆనియన్స్ని కట్ చేసుకోవాలండి ముక్కలుగా. చూడండి, ఇప్పుడు ఈ వంకాయలు అనేవి చల్లారిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం పైన తోలు తీసివేయాలి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి. పైన కాలిన తోలును తీసివేసి తొడియం కూడా తీసివేసుకొని పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ గిన్నెలోనే వేసేసుకోవాలి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి, పైన తోలంతా తీసివేసి. అలాగే మిగిలిన రెండు కాయలను కూడా తీసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలండి. చేత్తో కలిపితేనే ఈ పచ్చి పులుసు అనేవి రుచి వస్తుంది.
అన్నీ ఇలాగే చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కొంతమంది మిక్సీ వేస్తారు, చేత్తో ఇలా నలపలేని వారు మిక్సీలో వేసుకోండి. కానీ ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. తరువాత మనం నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలి. మనం ఇందులోకి సరిపడా అన్నీ వేసుకోవాలండి. మరీ చిక్కగా కాకుండా పల్చగా కాకుండా అన్నంలోకి కలుపుకునేలాగా ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగే ఉండాలండి. చక్కగా చిక్కగా పల్చగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే సరిపోతుందండి. బాగా కలుపుకొని అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక సర్వింగ్ బౌల్లో వేసుకొని మన ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చే
చూసారు కదండి మన వంకాయ బజ్జీ. ఈ వంకాయ బజ్జీ కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye.